రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. దయదృష్టి గలవాడు తన ఆహారంలో కొంత దరిద్రునికిచ్చును, అట్టివాడు దీవెన నొందెను. హల్లెలూయా. మరి దేవాది దేవుడు మనకి నేర్పించినటువంటి ఒక మంచి మరి విషయం ఏమిటి అని అంటే ఇతరులకు సహాయం చేయడం కదండి. మరి మనకి పరిశుద్ధ గ్రంథము చాలా క్లియర్గా తెలియచేస్తుంది. మరి ఎవరైతే దరిద్రులుగా ఉంటారో, ఎవరైతే మరి లేమిలో ఉంటారో, లేదా ఎవరైతే అవసరతలో ఉంటారో వారికి మనం సహాయం చేసేటువంటి వారముగా ఉండాలని దేవుని యొక్క వాక్య భాగం మనకి తెలియచేస్తూ ఉంటుంది. మరి ఆ యేసుక్రీస్తు వారి లోకంలో ఉండినప్పుడు మరి అక్కడ మనకు ఒక ఉపమానం తెలియచేస్తారు కదా. మరి అక్కడ పరలోక రాజ్యంలో చేర్చబడినప్పుడు ఎడమ ప్రక్కన కొంతమంది, కుడి ప్రక్కన కొంతమంది ఉంటారు కదా. మరి అక్కడ దేవుడు అడుగుతారు, మీరు ఎప్పుడు నాకు దాహానికి ఇవ్వలేదని ఎడమ ప్రక్కన ఉన్న వారితో అంటారు కదా. దాహానికి తీర్చలేదు, బట్టలు ఇవ్వలేదు, ఆహారం పెట్టలేదని. అప్పుడు వాళ్ళు అంటారు, నేను ఎప్పుడు ఆ స్థితి, మీరు ఎప్పుడు ఆ స్థితిలో ఉన్నారు, మేము ఎప్పుడు చూసామని. అయితే దేవుడు అంటాడు, మిక్కిలైనటువంటి నా సహోదరులకు చేస్తే నాకు కూడా చేసినట్టే అని. మరి మనము మిక్కిలైనటువంటి అల్పులైనటువంటి సహోదరులకు మనము చేసేటువంటి వారము ఉండాలి. మనం వారికి చేయడం లేదు, కానీ దేవునికే చేస్తున్నాము సాయం అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసా చేసుకోవాలి. మనము మరి దయ కలిగి, మనము జాలి కలిగి ప్రవర్తించేటువంటి వారము ఉండాలి. దేశంలో బీదలు ఉండక మానరు, అయితే వారికి మనం సహాయం చేసేటువంటి వారు ఉంటే మరి దేశంలో మరి బీదలు అనేటువంటి వారు ఉండరు అనేటువంటి సత్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి మనము మరి మనకు తోచినంతలో ఎంతో కొంత సహాయము మరి లేనిటువంటి వాడికి, పేదవాడికి చేసేటువంటి వారంగా మనం ఉండాలి. మనమే దాచుకుని మనమే తినేసేటువంటి వారంగా కాకుండా ఉండునట్లు మరి ఇతరులకు కూడా సహాయం చేసేటువంటి బిడ్డలముగా ఉండాలి. ఇతరులకు కూడా పెట్టేటువంటి స్థితిలో మనం ఉండాలి. అది దేవుని యొక్క లక్షణం, అది దేవుని పిల్లల యొక్క లక్షణం. కనుక మరి ఎల్లప్పుడూ కూడా మనం ఇతరులకు సహాయం చేసేటువంటి వారముగా ఉందాం. మనము దేవుని చేత ఆశీర్వదింపబడేటువంటి వారముగా ఉందాం. ఎవరైతే మరి లేనిటువంటి వారికి సహాయం చేస్తారో ఖచ్చితంగా దేవుడు వాళ్ళని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, వారి ఫలాల్ని అధికం చేస్తాడు, అభివృద్ధి చేస్తాడు. కనుక మనము దేవుని చేత ఆశీర్వదింపబడాలి, దీవెని పొందాలి, ఫలము పొందుకోవాలి అంటే మనం ఖచ్చితంగా మరి ఇతరులకు లేదా లేనిటువంటి వారికి సహాయం చేసేటువంటి వారముగా ఉండాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయును గాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాఘనుడా, మీకు వందనాలు.
సర్వాధిపతి అయినటువంటి మా దేవా, మీకు స్తోత్రాలు. నిజమే ప్రభువా, అయా బీద వారికి మేము సహాయం చేసేటువంటి స్థితిలో మమ్మల్ని ఉంచండి. అయా నా తండ్రి, దాచుకునేటువంటి వారముగా దోచుకునేటువంటి వారముగా కాకుండా ఉండునట్లు సహాయం చేసిన ప్రభా, నీవిచ్చేటువంటి ఆశీర్వాదాలు పొందుకునేటువంటి కృపను దయచేయమని ప్రార్థన దయచేసి మీ పాదశాలను చేర్చుకోమని యేసు అతి పరిశుద్ధ నామమున అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంటున్నామా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.